సరే కామ్రేడ్స్, ఈరోజు ప్రగతి శీల యువజన సంఘం తెలంగాణ రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని హైదరాబాద్ మార్క్స్ భవన్లో జరుపుకున్నాం. ఈ సమావేశంలో ప్రధానంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీజనల్ వ్యాధులు వచ్చి ప్రధానంగా ఏజెన్సీ ప్రాంతాలలో విష జ్వరాలతో అనేక మంది తమ ప్రాణాలను కోల్పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ సరైనటువంటి వైద్యం లేక అనేక మంది మంచాల బారిన పడి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులలో ఇవాళ ప్రభుత్వం కానీ పాలక వర్గాలు కానీ వాళ్ళకు వైద్యం చేయించేటువంటి దాంట్లో చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా ఇదే అదునుగా భావిస్తున్నటువంటి కొంతమంది ప్రైవేటు వైద్యం పేరుతో అనేక మంది కార్పొరేటు వైద్యశాలలు నిర్మాణం చేసుకొని వాళ్ళు ఒక దోపిడీని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితులలో ప్రగతి శీల యువజన సంఘంగా మనం ఈ వైద్య సమస్యల్ని పరిష్కారం కోరుతూ ఇలా పాలక వర్గాలపైన ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా ఇలా గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి నుండి ఇలా హైదరాబాద్ స్థాయి వరకు కూడా మనం అనేక ఆందోళన కార్యక్రమాలని కొనసాగించాలని సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం. ఇలా పిహెచ్సి సబ్ సెంటర్లలో ఇలా జిల్లా వైద్య విధాన పరిషత్తు ఉన్నటువంటి హాస్పిటల్ ముందు అనేక కార్యక్రమాలను కొనసాగించాలి. ఇలా వైద్య సమస్యల మీద మనమే ప్రగతి శీల యువజన సంఘంగానే మనం ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాలను కొనసాగిస్తున్నాం. ఈ సంవత్సరం కూడా దీన్ని కొనసాగించి ఆ సమస్యల పరిష్కారం కొరకు మనం అందరం కూడా ఈ ఉద్యమాలని తీవ్రతరం చేయాలని ఈ సందర్భంగా యువతరాన్ని పిలుపునిస్తా ఉన్నాం.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG NEWS TVని సబ్స్క్రైబ్ చేయండి.